అసలు ఎలా జన్మిస్తామంటే ఒక పూర్ణాత్మ అంశాత్మను సృష్టిస్తుంది. అంశాత్మ పైలోకంలోనే ఉంటుంది, మహాకారం లోకంలో ఉంటుంది, సూపర్కాజల్ వాళ్ళు. అది ఏం చేస్తుందంటే తనలో నుంచి ఒక స్పెక్ని రిలీజ్ చేస్తుంది, అది భూమి మీదకి వస్తుంది. భూమి మీదకి వచ్చి ఒక జన్మ తీసుకుంటుంది. ఇది మ్యాటర్. ఎందుకు తీసుకుంటుంది అంటే ఆ ఆత్మ ఏ పర్పస్తో అయితే పంపిందో, అంటే ఏమి నేర్చుకోవడానికి అయితే పంపిందో అదే నేర్చుకోవడం పూర్తి చేయడమే జన్మ సాఫల్యత. అంతేగాని అది సాధిస్తే ఇది సాధిస్తే అది కడితే ఇది కడితే కాదు. నువ్వు ఏ కారణంతో ఏ పాఠాలు నేర్చుకోవడానికి భూమి మీదకి వచ్చావో అది పూర్తి చేయడమే జన్మ సాఫల్యత. ఫర్ ఎగ్జాంపుల్, 5వ తరగతి పిల్లోడు ఎందుకు వెళ్తాడు స్కూల్కి? 5వ తరగతి పాఠాలు పూర్తి చేసి 6వ తరగతిలోకి వెళ్ళాలి. 10వ తరగతి పిల్లవాడు 10వ తరగతి పాఠాలు పూర్తి చేసి ఒక సంవత్సర కాలం సమయం పడుతుంది. ఆ సంవత్సరంలో వాడు పూర్తి చేసి 10వ తరగతి మెయిన్ ఎగ్జామ్స్కి వెళ్తే అందులో పాస్ అయితే అప్పుడు వాడు సాఫల్యత.